Pawan Kalyan గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా చాలా జాగ్రత్తగా అధికారుల సమక్షంలో ఒక్కొక్క అభివృద్ధి పనిని చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. అదేంటి అని అంటే, రీసెంట్గా రెండు రోజుల కిందట పంచాయతీరాజ్ శాఖ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆ శాఖకు సంబంధించిన కార్యాలయం అనేది మంగళగిరిలో ఉన్నందువల్ల ఆ కార్యాలయం దగ్గరికి కొంతమంది, కేవలం కొంతమంది మాత్రమే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన స్థానిక గ్రామాల్లో ఉన్న సర్పంచులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పంచాయతీరాజ్ కార్యాలయం దగ్గరకు వచ్చి నిరసనలు తెలియచేయడం జరిగింది. మరి అంటే ఏ విషయమే తెలియజేశారు, వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయో, బిల్లులు పెండింగ్లో, గతంలో జరిగిన తప్పిదాలన్నీ కూడా వాటి గురించో వేటి గురించో తెలియదు, కానీ వాళ్ళు వచ్చి నిరసన తెలియచేయడం జరిగింది. అయితే దాని గురించి పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తీరు ఎలా ఉందనంటే, అక్కడ నిరసన తెలియజేయడానికి వచ్చిన ఆ స్థానిక సర్పంచులు ఎవరైతే ఉంటారో, అంటే కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్న స్థానిక సర్పంచులు ఎవరైతే ఉంటారో ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అసలు వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళు ఎందుకు నిరసన తెలియజేస్తున్నారో అని చెప్పి అధికారులందరికీ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, ఏంటి విషయం అని కనుక్కోండి అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఆ సమస్య అధికారులు దగ్గరుండి విని అవన్నీ కూడా తెలుసుకొని నోట్ చేసుకోవడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే, ఈ నిరసన తెలియజేసిన తర్వాత వీళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టి పంపించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడంతో అక్కడ ఉన్న అధికారులందరూ కూడా అక్కడ నిరసన తెలియజేయడానికి వచ్చిన ఆ గ్రామ సర్పంచులు ఎవరైతే ఉంటారో, స్థానికంగా ఉన్న గ్రామ సర్పంచులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టి మరీ కూడా తిరిగి పంపించడం జరిగింది. అంటే ఇది ఎలా ఉందనంటే, వాళ్ళకు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యని ఆ అధికారి దృష్టికో లేదంటే మంత్రి గారి దృష్టికి తీసుకురావాలి కాబట్టి అక్కడికి వచ్చి నిరసన తెలియచేయడం జరిగింది. అయితే ఇది కావాలనే చేశారో లేదని అంటే వాళ్ళ సమస్యలు అనేవి తెలియపరుచుకొని దాన్ని ఏదో రకంగా పరిష్కరించుకుందామని వచ్చారనేది తెలియదు. అయితే వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఆ పార్టీ తరపున నిలబడ్డ గ్రామ సర్పంచులందరూ కూడా పంచాయతీరాజ్ శాఖ కార్యాలయం దగ్గరికి వచ్చి నిరసన తెలియజేస్తే పవన్ కళ్యాణ్ గారు అధికారులకు చెప్పి వాళ్ళందరి సమస్యలు కూడా వినండి, ఎవరిని కూడా మీరేం ఇబ్బంది పెట్టద్దు, పోలీసులు పిలిచి వాళ్ళు వెళ్ళగొట్టద్దు, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోండి, అవన్నీ కూడా నోట్ చేసుకోండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెలియచేయడంతో పాటు వాళ్ళకి వెళ్లే ముందు అందరికీ కూడా భోజనాలు పెట్టి పంపించండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు భోజనాలు చేస్తున్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో, అక్కడ నిరసన తెలియజేస్తున్న ఫోటోలు వీడియోలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక సమస్య గురించి మాట్లాడిన విధానం అనేది ఎలా ఉంది, ఆ సర్పంచులందరినీ కూడా ఎలా ట్రీట్ చేశారు, వాళ్ళ నిరసన తెలియజేస్తే ఏ విధంగా వాళ్ళకి మద్దతు తెలిపారు, వాళ్ళ సమస్యలు పరిష్కరించుకున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో శాఖల్లో సిపిఎస్ రద్దని కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, గ్రామ సర్పంచులే కానీ, ముఖ్యంగా సచివాలయ ఉద్యోగస్తులే కానీ, వారితో పాటు ఆశా వర్కర్లు కానీ, లేదంటే ముఖ్యంగా అంగన్వాడీ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వీళ్ళు కానీ, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో విభాగాల్లో పనిచేసిన కాంట్రాక్ట్ స్టాఫే కానీ, లేదంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులే కానీ వీళ్ళందరూ కూడా నిరసనలు తెలియజేశారు. కానీ వీళ్ళు నిరసనలు తెలియజేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఏం చేశారు, స్థానికంగా ఉన్న పోలీసులందరినీ కూడా పిలిపించి వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయించి వాళ్ళని అక్కడి నుంచి తరిమి కొట్టారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కనీసం పోలీసులకు అవేవి చెప్పొద్దు, అధికారులు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, ఏం జరిగింది ఏంటనేది ప్రతి ఒక్కటి కూడా నోట్ చేసుకోండి, అంతా అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టి పంపించండి అని అంటే రూలింగ్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఒక సమస్యని పట్టించుకునే విధానం అనేది, ఒక సమస్యకి పరిష్కారం చెప్పే విధానం అనేది, బాధితుల్ని ఎలా ట్రీట్ చేయాలి, వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు కల్పించాలి, వాళ్ళ సమస్యలు ఎలా వినాలి అనే దాని మీద పవన్ కళ్యాణ్ గారికి ఒక పూర్తి అవగాహన ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే ఆశా వర్కర్ల విషయంలో కానీ, ముఖ్యంగా అంగన్వాడీ టీచర్స్ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వీళ్ళకి సంబంధించి కానీ ఒక రకంగా చెప్పాలంటే లాఠీ చార్జ్ చేసి రక్తాలు వచ్చే విధంగా వాళ్ళని కొట్టారు. ఇంకా అమరావతి రైతుల సంగతి అయితే మనం మాట్లాడిన అవసరం లేదు. ముఖ్యంగా సిపిఎస్ రద్దు విషయంలో కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తుల విషయంలో కానీ గత ఐదేళ్ళు కూడా ఎలా వ్యవహరించిందని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన వాళ్ళు శత్రువులైనా కానీ వాళ్ళ సమస్య పరిష్కరించి వాళ్ళకి భోజనం పెట్టి పంపించారనంటే ఆయన ఏ విధంగా శాఖలో ఉన్న లోటుపాట్లు సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తున్నాడు, ముఖ్యంగా వచ్చిన బాధితుల్ని ఆ ఎవరైతే ఆ గ్రామ సర్పంచులు ఉన్నారో వాళ్ళని చూసే విధానం అనేది పవన్ కళ్యాణ్ గారిలో ఒక కొత్త తీరు కనిపిస్తుందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఇప్పుడు ఆ జరిగిన సంఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించిన వీడియోలు ఫోటోలు అన్నీ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆయన ఉన్నారు కాబట్టి ఆ శాఖకి వందకు వంద శాతం న్యాయం చేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని అభినందించడం అయితే జరుగుతుంది.